వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ దినం దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా ముప్పై ఎనిమిదో అధ్యాయము పదిహేడవ వచనం రెండో లైన్ నేను చదువుతున్నాను. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించితివి, నీ వీపు వెనక తట్టు నా పాపములన్నీ నీవు పరవేసితివి. దేవునికి మహిమ కలుగును గాక. హిజ్కియా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడయ్యా, నీ ప్రేమ ప్రేమ చేత నాశనమను గోతిలో నుండి నా ప్రాణమును నువ్వు విడిపించావు అని దేవుని సన్నిధిలో ప్రభువుని స్తుతిస్తున్నాడు. ఎందుకంటే హిజ్కియా జీవితంలో దేవుడు ఆయుష్ను ఆరోగ్యమును దేవుడు దయచేశాడు. కాబట్టి నీ ప్రేమ ద్వారానే నాకు విడుదల కలిగినది, నా పాపములన్నీ క్షమించబడ్డానికి గల కారణం నీ ప్రేమ, నీ దయ అని దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాడు. అందుకే అంటున్నాడయ్యా, నీ వీపు వెనక తట్టున నా పాపములన్నీ నువ్వు పరవేసి ఉన్నావు అంటున్నాడు. ఇదే కాలమున కొన్నిసార్లు వ్యాధితో నువ్వు బాధపడుతూ ఉంటే నీకు ఇంకా స్వస్థత రావట్లేదంటే కొన్నిసార్లు పాపము ద్వారా స్వస్థతను పొందకుండా ఉన్నావేమో. ఒకవేళ దేవుడు నీ ఎడల దయచూపితే, ఆయన నిన్ను క్షమిస్తే హిజ్కియాకు స్వస్థత కలిగినట్లుగా దేవుడు నీకు స్వస్థతను ఆరోగ్యమును ఇవ్వగలడు. కాబట్టి ఆ రోజు హిజ్కియాను దేవుడు ప్రేమతో జ్ఞాపకం చేసుకుని ప్రభు స్వస్థపరిచాడు. ఈ ఉదయ కాలమున ప్రేమ ద్వారా, ఆయన ప్రేమ ద్వారా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. నీకున్న వ్యాధి నుండి, నీకు కలిగిన ప్రతి బాధ నుండి ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. అక్కడ అందుకే ఉన్నది ఏమంటే, నాశనమగు గోతిలో నుండి నా ప్రాణమును నీవు విడిపించావయ్యా అంటున్నాడు. ఈరోజు నీ ముందు నాశనమను గోతి ఉందేమో, దానిలోనికి దిగుతున్నట్లుగా ఉందేమో, నీ పరిస్థితి అలా దిగజారిపోయి ఉండొచ్చు. కానీ దేవుడు తన ప్రేమ ద్వారా నిన్ను విడిపించబోతున్నాడు. ఆయన నిన్ను స్వస్థపరచబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయ కాలమున ఈ మాటని నీవు నమ్మి విశ్వసించి దేవుడు నన్ను విడిపించబోతున్నాడు, ఆయన నాకు సహాయపడబోతున్నాడు, నన్ను స్వస్థపరచబోతున్నాడు అని నమ్ము. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన అంటున్నాడు, నేను ఆయన ప్రేమ ద్వారా నీకు విడుదలనివ్వబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయమున ఆయనని వేడుకో, ఆయన నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఈ మాటలు ప్రభు నీ హృదయంలో భద్రపరచునుగాక. నీ కుటుంబంలో, నీ జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యం జరిగించునుగాక. నీ కుటుంబంలో ఇంకా ఎవరైనా ఇదిగో నాశనకరమగు గోతిలో ఉంటే వారిని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుని విడిపించబోతున్నాడు. ఆయన కృప ద్వారా ఇదిగో గొప్ప కార్యాలు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో దేవుడు జరిగించబోతున్నాడు. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఈ ఉదయమున ఎంతమంది ప్రభా ఇదిగో ఈ వాగ్దానాన్ని నమ్ముతూ రిసీవ్ చేసుకుంటున్నారు, వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లోనైనా మీరు స్వస్థతను అయ్యా నాశనకరమగు ఆ గోతిలో నుండి వారిని విడిపించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా ఆ రోజు హిజ్కియా జ్ఞాపకము చేసుకుని నిన్ను స్తుతించినట్లుగా నీ బిడ్డలు రాబోతున్న దినాల్లో వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో నువ్వు చేసిన కార్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకుని స్తుతించే దినము మీరు వారికి ఇవ్వబోతున్నారు. ఆ రీతిగా మీరు అద్భుతం జరిగించబోతున్నారు. తండ్రి, విన్న వాక్యాన్ని బిడ్డల హృదయాల్లో భద్రపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.